ఈరోజు గంభీరావుపేట మండల టోటల్ మండల ఆటో కార్మికులు ఇవాళ గంభీరావుపేట వద్ద జమ అయి, గతంలో కూడా ఒక నెల రెండు నెలల కింద కూడా ఇలాగానే అందరూ కార్మికులు జమ అయి, దేని గురించి జమ అయినారు అంటే ఈ కొత్త ప్రభుత్వం సీఎం కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మహాలక్ష్మి పథకం పెట్టి మహిళలకు ఉచిత పథకం పెట్టిండ్రు. దానికి మేమేం అనలేదు. కాబట్టి మా యొక్క ఉపాధి కోల్పోయినరు. దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై మూడు లక్షల మంది కార్మికులు ఉపాధి కోల్పోయినరు. అయ్యా, మరి మా పరిస్థితి ఏంటిది? మహిళలకు ఉచితం ఇచ్చారు, దానికి మాకేం అభ్యంతరం లేదు, మీరు ఇచ్చుకోండి. కానీ మేము కూడా తెలంగాణకు సంబంధించిన కార్మికులం, తెలంగాణలో పుట్టినటువంటి బిడ్డలం, మేము కూడా తెలంగాణ వాదులమే. కాబట్టి మా బతుకులను ఎందుకు మీరు చూడటం లేదు, మా గురించి ఎందుకు ఆలోచన చేయడం లేదు? ఇకనైనా కనీసం మా బతుకులను చూసి మీరు ఒక ప్రకటన చేసి మమ్మల్ని ఆదుకునే ప్రకటన చేయండి సార్ అని చెప్పినాం. కానీ ఈ తరుణంలో ఇంతవరకు ప్రకటన రాలేదు. నలభై ఐదు నుంచి అరవై డెబ్బై మంది ఆత్మహత్యలు ఆత్మహత్యలు చేసుకోవడము, ఆటోలు కాలబెట్టుకోవడము అటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మా కార్మికులకు ఒక భయాందోళనకు గురవుతున్నాము. కాబట్టి మా పిల్లలు, మా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, రోజు రోజుకు మా దీనస్థితికి జారుకుంటున్నాయి. కాబట్టి ఈ ఉన్న కార్మికులు కూడా ఈ ఆత్మలు ఆత్మహత్యలు చేసుకోకుండా మేము ప్రభుత్వానికి మరీ చెప్తున్నాము, ఈ ఆత్మహత్యలు ఆపండి, ఈ ఆటోలు కాలు పెట్టుకున్నాడు ఆపండి, ఈ ఈఎంఐ ఈఎంఐలు కట్టుకోలేక చస్తున్నాము మేము, మా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి సార్, మాకేదైనా ప్రకటన చేసి ఏదో ఒక ప్రకటన చేయండి, మమ్మల్ని ఆదుకోండి చెప్తున్నాము. అయినా ఇంతవరకు పట్టించుకోవడం లేదు. ఆటోలు కాలుతున్నాయి, ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఇదే ధోరణి ఉంటే ఇవాళ కూడా మేము మళ్ళీ రెండో దఫా ఇది ఒక ఈ యొక్క కార్యక్రమం చెప్పి చేసి గంభీరావుపేట కూడలిలో ఇవాళ ఒక కార్యక్రమం నిర్వహించి అలా ఎంఆర్ఓ ఆఫీస్కు వినతి పత్రం ఇచ్చి, ఈ వినతి పత్రం మేము ఆశిస్తున్నాం ఎంఆర్ఓ గారి నుంచి ఈ వినతి పత్రం సీఎం గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి చేరాలి. ఈ ఆత్మహత్యలు ఆపాలి, లేదంటే ఆటోలు కాలబెట్టుకునుడే ఆత్మహత్యలు చేసుడే చరణం. వేరే ఉపాధి లేదు, మస్కట్కు పోని అరబు దేశాలకు పోయే స్థితి కూడా లేదు. కాబట్టి మమ్మల్ని తక్షణమే ఆదుకుంటారని ఆశిస్తూ ఈ యొక్క వినతి పత్రం మేడం గారికి, తహసీల్దార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళొక్కసారి చేతులు జోడించి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడం ఏమంటే, ఇంతమంది కార్మికులు ఉన్నారు, ఇమీడియట్ ఒక ప్రకటన విడుదల చేసి మమ్మల్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాము. జై ఆటో వాలా, జై ఆటో వాలా.